హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు ఏం చేస్తున్నా అంటే నేను మామిడికాయ చారు చేస్తున్నా అండి. దానికోసం ఒక కచ్చ మామిడికాయ తీసుకున్నాను, పుల్లడిది. సో వాటర్ వేసి, మంచినీళ్ళేనండి ఇవి, తాగే వాటరే. ఉడకబెట్టేసుకుందాం ఫస్ట్. సో చారు చేస్తాను. కాంబినేషన్కి చికెన్ అనమాట. చికెన్ చికెన్ అని ఒకటే అరుస్తాను అనమాట ఇటు, అందుకే చికెన్ వాడు ఒక్కడి కోసమే అనమాట. మాకైతే ఆల్రెడీ దొండకాయ కర్రీ వండుకున్నాం. సో ఇవాళ మామిడికాయ చారు చేస్తా, కాంబినేషన్ చికెన్ అనమాట. చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టక. సో ఎండ కదా, అందుకోసం అని పెట్టట్లేదండి. అవి చూడండి, టీవీ సౌండ్ నాన్ స్టాప్గా టీవీ చూస్తాడు పడుకునే వరకు వాడు. అందుకోసమనే ఇవాళ పెడుతున్నాయి మామిడికాయ చారు చేస్తున్నా, మీకు చూపించచ్చు అని చెప్పేసి అంటే. సో ఇది ఉడకనిద్దామండి, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఉడికేసరికి. అట్లా ఇంతలోకి చికెన్కి రెడీ చేసుకుంటాను అనమాట. నేను ఉన్నాను, ఉడకబెడుతున్నాను, ఉడకాలన్నమాట. ఇది చాలా బాగుంటుంది చారు, సమ్మర్ కదా చేసుకోవాలన్నమాట. సో దాని కాంబినేషన్ చికెన్ అనమాట. మా ఓరియామ్మకి చికెన్ అయిపోయింది, రైస్ అయిందనమాట. ఇది ఉడకనిద్దాం ఇంకా. సో ఫైవ్ మినిట్స్ అయిందండి, ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మామిడికాయను ఈ ప్లేట్లో పెట్టేసుకొని చల్లారనిద్దాము. ఇదిగోండి, చార్లకి ఒక మూడు మిరపకాయలు వేపుకుందామండి. పచ్చిమిర్చి అనమాట, కొంచెం పండింది పర్వాలేదు, బాగుంటుంది. కొంచెం ఆయిల్లో వేపుకోవాలి. సో మనం పొయ్యి మీద అయితేనేమో నిప్పుల మీద కాల్చుకుంటాం, పొయ్యి కాదు కదా ఇది. సో ఒకప్పుడైతే పొయ్యి మీద కాల్చేసుకొని పులుసులోకి పిసుక్కునే వాళ్ళం కదా. సో ఇట్లా వేపేసుకుందాం. మన మామిడికాయ ఉడికిందండి. సో ఇప్పుడు తొక్క తీసేసుకుందాం. కరెంటు పోయింది మాకు, తొక్క తీసేద్దాం. చల్లారబెట్టినా అనమాట. వచ్చేసింది మళ్ళీ.
వచ్చిందిరో.
పుల్లటి కాయ ఇది. ఇంకా
లేకపోతే ఇప్పుడు టీటగాడు సుక్కలు చూపిద్దు మాకు.
నాకు కూర లేదు, కొంచెం ఊడొచ్చిందంటే మొత్తం వచ్చేస్తుంది.
నాకున్నాయి,
పెంచుకో, నాకేమొద్దు.
మా మమ్మీకే లేవు.
ఈ చేయకుంటుంది నాకు కుడి చేయకు అస్సలు ఉంచుకోను గలీజ్గా.
కుడి చేయికి ఉండద్దు, నా కుడి చేయి ఇట్లుంటుంది.
మరి అదే మరి నాకు చల్లారింది కదా, సూపర్. ఇంకా తొక్క తీసేసి ఇక్కడ పక్కకు పెట్టేసి ఇప్పుడు పిసికేసుకుందాం దీన్ని ఇట్లా. ఇంతే, ఇంకా చక్కగా వా మస్తు ఉంటుంది. ఇట్లా కలర్ చూస్తే అయితే మస్తు ఉంది. పండిన మామిడికాయ అలా ఉంది ఉడకబెట్టేసరికి కదా.
నేను పండిందే అనుకుంటానా,
మరి ఆలి అంటే పండింది అనుకుంటాను దీన్ని చూసి.
నాకు తెలియదు కదా నువ్వు ఉడకబెట్టినావని.
పచ్చికాయ పచ్చికాయ ఇట్లా పడేద్దాం దీని మీద. వేడి వేడిది అయితే టక్కున వచ్చేసి కానీ నా వల్ల కాదు వేడి వేడి. ఇందులో ఏం చేద్దామంటే పచ్చిమిర్చి వేసేసి పిసికేద్దాం. ఇంకా ఇది సరిపడ ఉప్పు వేద్దాం. పిసకడం కారం అనిపిస్తుంది అనుకుంటే దంపేసుకోవచ్చు రోట్లో, అట్లయినా బాగానే ఉంటుంది. అంటే ఇట్లాగే పిసుకుతాను అనమాట. ఎండాకాలం ఎంత అవకాశం ఉంటే అంత ఈ చారు చేసుకొని తాగాలి, చాలా బాగుంటుంది.
తినాలని తాగాలను
తాగొచ్చే, తాగుతారు కదా, చాలా బాగుంటుంది.
మా అమ్మ.
చక్కెర వేసుకొని తీసుకుంటారు రసం.
ఆ తెలుసు,
రసన టైప్లో ఇది చేసుకోవాలన్నమాట.
ఆమ్రస్ తెలుసు.
ఏంది ఊరికే ఇట్లా అట్లా కాదు, తాగుతారు, చక్కెర వేసుకోవాలి. సో పండు ఇట్లా ఉడకబెట్టేసుకొని రసం తీసుకొని తాగితే ఎంత బాగుంటుంది తెలుసా. సో అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు కనపడతాయి, అయినా పర్వాలేదు ఉండనియాలి. లే అట్లా వద్దనేసుకుంటే కొంచెం పిల్లలతో ఇట్లా ఇట్లా అన్నాం అనుకో మొత్తం గుజ్జులాగా వచ్చేస్తుంది. నాకైతే ఇట్లాగే ఇష్టం అనమాట. సూపర్ ఉంటే ఎండాకాలం ఎంత అవకాశం ఉంటే అంత ఇట్లా చారు చేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది. కలర్ చూడండి ఎంత బాగుందో. సో మనకి ఎంత అవసరం ఉందో అంతే వాటర్ వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోవద్దు. పులుపుని చూసి వేసుకోవాలి అట్లా. ఇంకా పడతాయి ఇంకా నాకు కాయ అని చెప్పిన కదా, పుల్లటి కాయ అని చెప్పేసి. కరెక్ట్ మేము రోజు చేసేంతే వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు పిసికేసుకుందాం. ఇంకా పచ్చివే ఇట్లాగైనా పోసేసుకోవచ్చు అంతే. పచ్చి పులుసు చేసుకుంటాం అది అట్లాగే. కొంచెం ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఒక్క ఒక్కటి మొత్తం తీసేసుకున్నాను అనమాట.
ఇట్లా కనిపించాలన్నమాట అన్నంలో వేసుకుంటే. ఇప్పుడు ఇంకా బాగా ఇట్లా ఉల్లిపాయలు నా వేసినాం అనుకో, ఇంకా ఉన్న ముక్కలు కూడా నలిగిపోతాయి. ఇంకా ఉల్లిపాయ ఘాటు వస్తుంది, ఇంకా పచ్చిమిర్చి ఘాటు. సో ఇది కొంచెం కొత్తిమీర కూడా వేసి పిసికేద్దాం. మిగతాది ఏం చేద్దామంటే మనం తాలింపుకి వేసేసుకుందాం అనమాట. సో ఇది పచ్చిది నలిపేయాలి, తాలింపులో వేసేసుకోవద్దండి, అంతే స్మెల్ బాగా పట్టిద్ది అనమాట. సో ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు కోసం తెలుసు కదా మీకు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, సో జీలకర్ర వెల్లుల్లి మాత్రం కచ్చపిచ్చ నూరి పెట్టేసుకోవాలి తాలింపులోకి. సో ఓకేనా. సో ఒక నలుగురికి సరిపోద్ది అనమాట చారు. ఇంకా కొంచెం ఎక్కువ కావాలి రెండు పూట్ల కంటే రెండు మామిడికాయలు వేసుకోవాలి. సో ఇదైతే మాకు సరిపోతుంది సాయంత్రం వరకు. తాలింపు పెట్టేసుకున్నాం మనం ఇప్పుడు ఫాస్ట్గా. సో ఇంకా కొంచెం అయితే అయిపోతుంది. ఇంకా పక్కన పెట్టేసుకున్నాం, వేడవుతుంది కదా గిన్నె. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం. ఇష్టం ఉంటే తాలింపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను తాలింపు వేస్తున్నానండి. పచ్చిపులుసు కూడా తినొచ్చు అనమాట, టేస్ట్ ఏం తగ్గదు. ఎండ మసిలిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసిండు మా టీటు బాబు, అందుకోసమే ప్రశాంతంగా వినబడుతుంది మీకు సౌండ్. చూసిండ్రు, టీవీ బంద్ చేసిండు, కూలర్ బంద్ చేసిండు, పోయిండు ఆడుతున్నాడు ఇక లోపల వేసి. ఇవన్నీ తాలింపు గింజలు, పక్కకి వెల్లుల్లి వేసేసుకున్నాం. ఇది మెయిన్ అనమాట, స్మెల్ చక్కగా సురుసురుమంటుంది. ఇంకా ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు చివర్లో వేసుకోవాలి, లేకపోతే టక్కున మాడిపోతాయి అన్నమాట. తాలింపులో వేయద్దు, ఏమైనా వేసినాక వేస్తేనే చక్కగా కలర్ కలర్ ఉంటే రసం దిగుద్ది అనమాట. మనకి ముందేస్తే ఏమైంది మాడిపోతూ ఉంటాయి అన్నమాట, వేయొద్దు అట్లా. సో కొత్తిమీర వేసేసుకున్నాం. అట్లాగే ఇంకొకటి ఉంది ఏంటి, ఇంగువ వేసేసుకోవాలి మనం. మామిడికాయకు ఇంగువ అంటిందనుకో సూపర్ లెవెల్ ఇంకా అది ఆ టేస్ట్. పసుపు వేసుకున్నాం, ఆల్రెడీ పసుపు వేసినట్టే ఉంది మన చారు, మామిడికాయ చారు. సో అయిపోయింది. సో ఇందులో కలిపేసుకున్నాం మనం.
స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సో అన్నం పెట్టేసుకొని తినేద్దాం ఇంకా. సో ఫైనల్గా మన మామిడికాయ చారు రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. కాస్త వీడియోస్ లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి. సో అందరు ట్రై చేయండి, మామిడికాయలు బాగా దొరుకుతాయి, తప్పకుండా చేసుకోండి, తాగండి. చలవ చేస్తే చాలా, అందరు వేడి అంటారు కానీ మామిడికాయ చలవనే చాలా బాగుంటుంది.